ఎన్నాళ్లుగానో మూసిన తలుపులు తెరుచుకున్నాయి. భక్తుల హృదయాలు పులకరించాయి. దేవదేవుడి దర్శనానికి నాలుగు ద్వారాలు తెరిచారు. ఇన్నాళ్లు ఒక్క ద్వారం గుండానే పూరీ జగన్నాథుణ్ణి దర్శించుకున్న భక్తులు ఇప్పుడు నాలుగు దిక్కుల నుంచి జగన్నాథుడి దర్శనం చేసుకోవచ్చు. నలుదిక్కుల వ్యాపించిన నారాయణుడిని నాలుగు ద్వారాల నుంచి వచ్చి భక్తితో నమస్కరించుకోవచ్చు. ఒడిశాలో అధికారంలోకొచ్చిన కొత్త ప్రభుత్వం తన ఎన్నికల హామీని నెరవేర్చుకుంది. పూరీ జగన్నాథస్వామి ఆలయంలోని నాలుగు ద్వారాల నుంచి భక్తులను అనుమతిస్తున్నారు. పూరీ జగన్నాథ ఆలయంలో నాలుగు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. కోవిడ్ సమయంలో అప్పటి ఒడిశా ముఖ్యమంత్రి వీటిలో మూడింటిని మూసివేశారు. వాటిని అప్పట్నుంచి తెరవలేదు. ఎట్టకేలకు ఈ ద్వారాలను కొత్త ప్రభుత్వం మూసిన తలుపులు తెరవడంతో భక్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఒడిశా కొత్త ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ, ఆయన మంత్రివర్గ సహచరులు పూరీ జగన్నాథుణ్ణి దర్శించుకున్నారు. ఇక పూరీ జగన్నాథ ఆలయంలో అభివృద్ధి పనుల కోసం ఐదు వందల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించనుంది ఒడిశా ప్రభుత్వం. పూరిలోని జగన్నాథుడి ఆలయానికి నాలుగు దిక్కుల్లో నాలుగు ప్రవేశద్వారాలు ఉన్నాయి. తూర్పు దిక్కున ఉండే ద్వారాన్ని సింహద్వారం అంటారు. దీనికి రెండు వైపులా సింహాల విగ్రహాలు ఉంటాయి. ఆలయంలో ప్రవేశించడానికి ఏర్పాటు చేసిన ప్రధాన ద్వారం కూడా ఇదే. ఇది గ్రాండ్ రోడ్డుకు ఎదురుగా ఉంటుంది. సింహాన్ని మోక్షానికి ప్రతీకగా చెబుతారు. ఈ ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించేవారికి మోక్షప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇదే ద్వారంలో కాశీ విశ్వనాథుడు, గౌడీయ నరసింహ, భాగ్య హనుమాన్ దేవతల విగ్రహాలు కూడా ఇక్కడే కొలువుదీరి ఉంటాయి. ఇక పశ్చిమలో ఉండే ద్వారాన్ని వ్యాఘ్రద్వారం అంటారు. వ్యాఘ్రం అంటే పెద్ద పులి. ఈ ద్వారానికి రెండు వైపులా పులుల ప్రతిమలు ఉంటాయి. పులిని ధర్మానికి ప్రతీకగా చెబుతారు. ఇక ఉత్తర భాగంలో నుంచి ఆలయంలోకి ప్రవేశించే ద్వారాన్ని హస్తిద్వారం అంటారు. దీనికి ఇరువైపులా ఏనుగు విగ్రహాలు కొలువుదీరి ఉంటాయి. ఇక ఆలయానికి దక్షిణ భాగంలో ఉండే ద్వారాన్ని అశ్వద్వారం అంటారు. ఈ ద్వారానికి రెండు వైపులా గుర్రాల ప్రతిమలు ఉంటాయి. గుర్రాలను కోరికలకు చిహ్నాలుగా చెబుతారు. ఈ ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించేవాళ్లు కోరికలను వీడాలని చెబుతారు. ఈ నాలుగు ద్వారాలు ధర్మానికి, జ్ఞానానికి, వైరాగ్యానికి, ఐశ్వర్యానికి ప్రతీకలు అని పండితులు చెబుతుంటారు.